క్షణికావేశం. Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్క క్షణం అంటే ఒక్క క్షణంలో తప్పులు చేస్తున్నారు. వారికి ఉన్న ప్రాబ్లమ్స్, వారికి ఉన్న మానసిక స్థితి ఏంటో కూడా గ్రహించలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. చాలా మృగాల్లాగా చాలా భయంకరమైన సిచ్యువేషన్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, మాకు ఏ ప్రాబ్లమ్స్ లేవని చక్కగా చాలా జాలీగా హ్యాపీగా చలామణి అయిపోతూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ లోపలే వాళ్ళకున్న సైకలాజికల్ ఇష్యూస్ని సప్రెస్ చేసుకుంటూ వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు అనుకొని చాలా జాలీగా చాలా హ్యాపీగా తిరుగుతున్నారు. ప్రతి ఆడపిల్ల కూడా ఈ రోజుల్లో భయంకరంగా భయంకరంగా చావుకి ఎదురెళ్తుంది. ఈ రోజుల్లో చూశారు, మొన్న మొన్ననే చాలా ఘోరాతి ఘోరంగా ఒక ఆడపిల్లని ఒక డాక్టర్, డ్యూటీ డాక్టర్ని భయంకరంగా రేప్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా చలించిపోయింది హృదయం అనేది. ఆమె కంట్లో రక్తం కాదు, ప్రతి ఆడపిల్ల కంట్లోనూ ఆ వీడియో చూసిన వెంటనే, ఆ అమ్మాయి లాస్ట్ వీడియో చూసిన ప్రతి ఒక్క ఆడపిల్లకి వాళ్ళకి కంట్లో నుంచి నీళ్ళు వచ్చి, కంట్లో నుంచి రక్తం చుక్కలు వచ్చే, నీళ్ళు కాదు రక్తం చుక్కలు వచ్చినాయి. అలాంటి భయంకరంగా రేపులు మర్డర్లు చేస్తున్న జనాలు వాళ్ళకున్న సైకలాజికల్ ఇష్యూస్, మానసిక స్థితి బాగాలేదని వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి చెప్పగలగాలి, వాళ్ళు తెలుసుకోగలగాలి. ఎందుకంటే భయంకరంగా డ్రగ్ అడిక్ట్స్ ఎక్కువైపోతున్నారు రోజు రోజుకి, రోజు రోజుకి గంజాయిలు ఇవన్నీ కూడా ఎక్కువ. ఒకానొక కాలంలో ఒక హీరో అంటే ఒక రోల్ మోడల్, ఎలా అంటే ఒక డిగ్నిటీ ఉండేది, ఒక మంచి సోషల్ సర్వీస్ ఉండేది, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేసేవాడు, ఒక బాధ్యత కలిగి ఉండేవాడు. అతన్ని ఒక రోల్ మోడల్గా చేసుకున్నారు. కానీ ఇప్పటి హీరోలు ఒక గంజాయి, ఒక స్మగ్లర్ ఒక హీరో, ఒక రేప్ చేసేవాడు ఒక హీరో, ఒక జనాల్ని హింసించేవాడు ఒక హీరో. ఆ హీరోయిజాన్ని రోల్ మోడల్గా టీనేజ్ పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా సినిమాలు చూసి భయంకరంగా ఎలా పాడైపోవాలో అన్ని విధాలుగా కూడా సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా భయంకరంగా సోషల్ మీడియాని సక్సెస్గా వాడుకునే వాళ్ళు ఉన్నారు, ఇలా అధ్వానంగా వాడేటోళ్ళు ఉన్నారు. నేను మంచిగా వాడే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. చాలా చాలా దారుణంగా స్థితిలో అయిపోతున్నారు. డ్రెస్ సెన్స్ లేదు ఆడపిల్లల్లో, అందుకని అబ్బాయిలు ఇలాగా ప్రవర్తిస్తున్నారు అంటున్నారు కొంతమంది. అమ్మాయిల్లో డ్రెస్ సెన్స్ లేకపోతే 6 నెలల పసికందుకి ఏం డ్రెస్ సెన్స్ ఉంటుంది, ఆడ పశువుకి ఏం డ్రెస్ సెన్స్ ఉంటుంది అని భయంకరంగా వాళ్ళను కూడా సహితం వదలటం లేదు ఈ రోజుల్లో. వారికి ఉన్న మానసిక స్థితి బాగలేదు. చనిపోయిన వాళ్ళను కూడా కామాంధులు వదలటం లేదు. ఇలాంటి ప్రపంచంలో, ఇలాంటి జనాంగంలో మనం ఉన్నాము, ఇలాంటి సొసైటీలో మనం ఉన్నాము. చాలా చాలా దారుణాతి దారుణంగా అయిపోయింది. ప్రతి ఆడపిల్ల కూడా పెప్పర్ స్ప్రేని క్యారీ చేయాలి, జాగ్రత్త వహించాలి. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి చక్కగా కూర్చోబెట్టి 2 సంవత్సరాల పిల్లకి కాదు, సంవత్సరం పిల్ల నుంచి కూడా ఆ పాపకి ప్రతిదీ నేర్పించగలగాలి. ప్రతి స్కూల్స్లో కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించగలగాలి. అమ్మాయిలు భయంకరంగా మరణిస్తున్నారు, చిన్న పిల్లలు సైతం వదలటం లేదండి. మీరు ఇది ఆలోచించుకొని ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ కల్పించాలి.
ఇలాంటి సమస్యలతో బాధపడి ఉంటే HOPEతో రండి, సక్సెస్ వెళ్ళండి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. ప్రతి దాంట్లో కూడా చెప్తున్నాను, HOPE అంటే నమ్మకం, సక్సెస్ మనం లైఫ్లో హ్యాపీగా మన సక్సెస్ని లీడ్ చేసేది. ఇలాంటి HOPEతో మా క్లినిక్కి రండి, సక్సెస్తో మీరు వెళ్ళండి. చాలా చాలా నమ్మకంతో మీరు ఏ ప్రాబ్లమ్స్ వచ్చారో అవి రహస్యంగా ఉంచుతాము, వేరే ఎవ్వరికి చెప్పము. మీరు ఎంత దారుణమైన స్థితిలో ఉన్నా కూడా అవి రహస్యంగా ఉంచి ప్రతి ఒక్కరికి కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సార్ట్ అవుట్ చేస్తాం. ఈ PSYCHOLOGY అంటే సీక్రెట్, అది మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే రండి. Thank you.